అయిపోయింది jani master కానీ చెక్క భజన చేసుకుంటాం. అలా ఆవిడ కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి ఇద్దరు కలిసి ఒక రూమ్లో కూర్చొని పిడత భజన చేసుకోండి, పిడత భజన అయిపోయింది. ఇంక నీ కెరీర్ క్లోజ్. ఆల్రెడీ మనోడిని బెంగళూరు పో బెంగళూరులో పట్టేశారు ఎస్ఓటి టీము. ఆల్రెడీ హైదరాబాద్ తీసుకొస్తున్నారు, విచారణ చేస్తారు. ఈ సాయంత్రం లోపల మనోడికి ఆల్రెడీ ఒక యాక్ట్ కింద బుక్ అయిపోయింది కేసు, పోక్సో యాక్ట్ అని. అదైతే నాన్ బెయిలబులే. నీ కథం, నీకు నీకు లైఫ్లో ఇక ఏది ఏది తప్పు చేయాలన్నా నువ్వు ఇంకా నీకు ఫ్యూచరే లేకుండా పోయింది. అర్థమైందా? ఒక చిన్న మిస్టేక్తో నువ్వు మొత్తం బయటపడిపోయావు. ఇక ఈ రకంగా చూసుకుంటే ఇంకెంతమంది బయటపడతారో చూడాలి, వెయిట్ చేస్తున్నా. ఈ ఈయన డొంక కదిపాం కాబట్టి తీగలాగితే డొంక కదిలినట్టు ఇంకేమైనా బయటకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయేమో చూడాలి. త్రివిక్రమ్ కూడా దీనికి సపోర్ట్ చేస్తున్నాడంట. ఏ నీకు కూడా డైరెక్షన్ చేసుకుంటే ఇంట్రెస్ట్ లేదా ఏంటి? మా మనోడితో కలిసి నువ్వు కూడా అది ఆ కొంప పెట్టుకొని వెళ్ళి ముంబైలో
సో jani master బాధితులు ఒక్కతే కాదు, ఇంకా చాలా మంది ఉన్నారని చెప్పేసి కూడా మా టాక్ వస్తుంది.
వస్తాయి వస్తాయి. అదే చెప్తున్నాను కదా, తీగ లాగితే డొంక డొంక కదులుతుంది. ఇప్పుడు ఆల్రెడీ తీగ లాగింది, నలభై పేజీలు అంట సబ్మిట్ చేసింది కేసు. నలభై పేజీలు అంటే మామూలు విషయం కాదు. నేను గుంజాను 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 అన్నావు కదా నిన్న, ఎక్కడ గుంజానో చూపించంటే నీకు లైవ్ పెట్టి నీకు అన్నీ నువ్వు చేసిన రాసులన్నీ చూపిస్తారు నీకు. ఏం మాట్లాడతావా, నీకు అసలు బుర్ర బుద్ధి ఉందా నీకు అసలు కొంచెమైనా? నువ్వు పెద్ద కొరియోగ్రాఫర్ అయి ఉండి, నువ్వు కొరియోగ్రాఫర్ కాదు, నువ్వు కామ కాటరాజు నువ్వు.
సో ఈ ఈ లెక్క ప్రకారం ఈ లెక్క ప్రకారం చూస్తే ఆయన పెద్ద కొరియోగ్రాఫరు, చాలా మందితో ఫోటోలు దిగాడు, చాలా మందితో కాంటాక్ట్స్ ఉన్నాయి.
కరెక్ట్గా చెప్పాలంటే
సో ఈ ఈ విధంగా ఆయన బయటికి రావచ్చా ఇండస్ట్రీ పెద్దలు వాడుకొని?
ఏ లేదు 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 అసలు ఆల్రెడీ అలాంటి అనుకుంటారనే ఆల్రెడీ జనసేన పార్టీ కార్యకలాపాలకు నువ్వు దూరంగా ఉండాలని అయితే నోటీస్ పంపించేసింది, సస్పెండ్ చేసింది. అర్థమైందా? ఇది ఇప్పుడు కొరియోగ్రాఫర్ కూడా నువ్వు అన్ఫిట్, సస్పెండ్ చేసేస్తారో, నువ్వు ఇండస్ట్రీలో కూడా కనబడవు. ఇదే ఇదే కనుక ప్రూవ్ అయితే అయిపోయినట్టే నీకు జాతర. ఇంకా చాలామంది కూడా ఇంకా వచ్చేటోళ్ళు కూడా ఉంటారు. నువ్వు ఇంకా ఎంతమందిని చేసావు ఇలాగా, వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి నీ మీద కేసులు పెట్టే అవకాశం ఉంది. నువ్వు తప్పించుకుంటా తిరుగుతున్నప్పుడే అర్థమైపోయింది జనాలకి నువ్వు పెద్ద కాటరాజువే, నువ్వు దొరకకుండా తిరుగుతున్నప్పుడే నువ్వు ఆ అమ్మాయిని ఖచ్చితంగా అలా చేసి ఉంటావని. ఆ క్యారీ వ్యాన్లో చేయడం ఏంట్రా నాయన, నీకు ఇంకా ఇల్లు లేదా కొంప లేదా, ఏ మరీ దారుణంగా ఉన్నావే నువ్వా. ఆ ఏంటి అది క్యారీ వ్యాన్లో జిప్పు తీసేసి అంటే ప్రతి అమ్మాయిని కూడా అలాగే చేసావా నువ్వు? ఆ అమ్మాయిని మరీ చాలా ఇబ్బంది పెట్టావంట నువ్వు.
అంత పేరుంది, అంత కక్కుర్తి పడాల్సిన అవసరం ఏంటి అసలు?
కక్కుర్తి అంటే చెప్తున్నాను కదా, ఇంట్లో పొయ్యి కాడ ఆకుమడి ఉన్నా కానీ ఏదో ఈదిలో ఏదో కావాలన్నట్టు మనకే అన్నీ ఉన్నా కానీ ఏదో ఒక ఆశ ఉంటుంది మనిషికి. ఆ ఆశ నిన్ను అక్కడ దాకా తీసుకెళ్ళింది, ఈ రోజున పోలీస్ స్టేషన్ ఊసల దాకా తీసుకొచ్చింది. కాబట్టి నువ్వు ఆశపడటంలో తప్పులేదు, అతిగా ఆశపడటంలోనే తప్పు అయింది. నీ ఆశల్లో అడియాస అయింది అన్నమాట. నువ్వు ఇంకా ఏం చేసుకోవాలన్నా నువ్వు ఆ జైలు ఊసల్లో ఊసలు లెక్క పెట్టుకుంటా పిడత భజన చేసుకుంటామే ఇక నీ.
సో పుష్ పుష్పలో కూడా పుష్ప హీరో బన్నీ బన్నీ పక్కన బన్నీ ఫ్రెండ్గా చేశారు కదా అతను, ఆయన కూడా అరెస్ట్ అయ్యాడు.
అవునవును.
కానీ ఆయన ఆయన్ని బెయిల్ మీద తీసుకొచ్చి మరీ ఆహ్, మళ్ళీ షూటింగ్‌లో పాల్గొన్నారు. సో, ఇతను కూడా మరి బెయిల్ మీద తీసుకొచ్చి అట్లా ఏమైనా చేస్తారంటారా?
అవును, అంత సినిమా లేదు బాసు. ఆల్రెడీ అక్కడ నీకు ఇలా చేస్తారనే బత్తాయిలు యాక్ట్ కింద బుక్ అయింది కేసు. యాక్ట్ అంటేనే నాన్ బెయిలబుల్. ఎవడో ఎంత వత్తా వెళ్ళినా అక్కడ బెయిల్ ఎవడికి రాదు, అర్థమవుతుందా? నీ పని గోవిందే. ఇంకా నువ్వు చెప్పాక నీకు చెప్పే గతి. ఇందులో దరిద్రమైన విషయం ఏదైనా ఉందంటే నీ పిల్లం దగ్గరుండి నిన్ను రేప్కి అదే రేప్ చేయడానికి ప్రోత్సహించింది చూడు. ఇది అసలు మన సమాజాన్ని సంస్కృతిని దెబ్బతీసే విషయం మాట. ఇలాంటి వాళ్ళు కూడా మన ఇండియాలో ఉన్నారా అనిపించింది నా నాయన. ఫస్ట్ మీ ఆవిడికి దండం పెట్టాలి ముందు, ఎవరికి పెట్టకపోయినా కానీ. నిన్ను దగ్గరుండి ఇంకో పెళ్లి చేసుకో, మా ఆయన్ని చేసుకో అని మీ ఆవిడే అర్ధరాత్రిగా వెళ్ళి తలుపులు కొట్టి ఆ అమ్మాయిని కొట్టి బయటికి తీసుకొచ్చి ఏ వాళ్ళిద్దరిని లోపల పెట్టి నువ్వు బయటికి గడపెట్టి బయట కూర్చున్నావు అంటే మహా ఇల్లాలు తల్లి నువ్వు. నువ్వు వందేళ్ళు బతకాలమ్మా. నీలాంటి వాళ్ళు ఉండటం వల్ల చాలామంది సంకనాకి పోతారన్నమాట. ఈ
ఈ దెబ్బ ఈ దెబ్బతో ఇండస్ట్రీలో ఇంకా చాలా మంది బయటికి రావచ్చంటారా మరి?
చాలామంది వస్తారు. ఆల్రెడీ మనోడు త్రివిక్రమ్, నువ్వు ఎందుకు నీకు ఇన్వాల్వ్మెంట్, నువ్వు డైరెక్షన్ చేసుకోక నీకు ఇండైరెక్షన్ మీటింగ్స్ ఎందుకురా నాయన? నువ్వు పెద్ద డైరెక్టర్ కదా, నువ్వు సైడ్ అవ్వు ఫస్ట్, ఈ మ్యాటర్లోంచి ఇన్వాల్వ్మెంట్ నుంచి తప్పుకో. ఎందుకంటే నీకు మంచి డైరెక్టర్గా పేరుంది కాబట్టి నీకు అనవసరమైన విషయం ఇది. వాళ్ళ పర్సనల్గా ఆమె పర్సనల్గా jani master మీద వ్యతిరేకంగా కేసు పెట్టింది కాబట్టి నువ్వు ఇన్వాల్వ్మెంట్లో ఉండడం నాకేం నచ్చలేదు. మంచి మంచి డైరెక్టర్గా చూడాలనుకుంటున్నాను నిన్ను, కాబట్టి స్వీట్ రిక్వెస్ట్ అన్నమాట. ఈ కేసులోంచి ఎంత వీలుగా ఎంత తొందరగా తప్పుకుంటే అంత మంచిది. ఒకటే, జానీ మాస్టరు ఇంత కామకాటరాజు అని నేను ఎప్పుడైతే ఊహించలేదు. First time Jani master full name తెలుసుకున్నాను నేను.
ఏం పేరు?
ఏది షేక్ జానీ బాషా. నువ్వు షేక్ జానీ బాషా అని నీకు కరెక్ట్గా పెట్టారు భయ్య, ఎవరు పెట్టారు కానీ నీ పేరు. నువ్వు ఆల్రెడీ అమ్మాయిని షేక్ చేస్తున్నావు, మామూలుగా షేక్ చేయట్లేదు అన్నమాట, ఎరగదీసేస్తున్నావు. నీ షేకింగ్తో అందరూ కూడా ఇప్పుడు బయటపడతారు.
ఇప్పుడు
ఒక ఆమె అయితే కట్టలు తెంచుకొని బయటపడింది.